దగా కుట్రలేని రాజ్యాన్ని స్థాపించవచ్చు. కాబట్టి మనకు వాల్యూ బేస్డ్ సొసైటీ కావాలి. వాల్యూ బేస్డ్ సొసైటీ అంటే మనం మారాల, మనం మారి వేరే వాళ్ళకి చెప్పాలా. కానీ ఆ దురదృష్టం ఏంటంటే మనం కూడా బానిస బతుకులకు అలవాటు పడి, లిక్కర్కు అలవాటు పడి, వ్యసనాలకు అలవాటు పడి కుంగి కృషించి మా వ్యసనాలని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని మనకు పెట్టుబడి పెట్టి మన ఓట్లు దండుకుంటున్నారు. కాబట్టి మనలో కూడా ఒక పెద్ద చైతన్యం రావాలా, ఒక మార్పు రావాలా. కానీ అందుకని VISHARADAN MAHARAJ ఏమంటారంటే, ఇప్పుడు నార్త్ ఇండియాలో కాన్సీరామ్ గారు ఒక పెద్ద ఫిలాసఫీని తెచ్చినాడు. ఏం తెచ్చినాడు? ఈ బిలీవ్ సిస్టాన్ని. ఇప్పుడు దేవుడు మనం చేసిన విశ్వకర్మలు చేసిన రాయిలో లేడు, రప్పలో లేడు, చెట్టులో లేడు, లేకపోతే ఇంకా ఏ నీరులో లేడు, నిప్పులో లేడు అని ఆయన చెప్పినాడు. ఈ బ్రాహ్మణత్వము వచ్చే బూటకం ఇది. కాబట్టి మనల్ని అందరినీ ఇలా కూరుకుపోయి చేసినారు. అది నిజంగా మనం ఎవరమో మనకు తెలియదు. మనం ఎవరమో అని అంటే మన దగ్గర ఒక ప్రాణం ఉంది, ఇంగిత జ్ఞానము మనకు మినిమం ఏమైందంటే ఆ ప్రాణం ఎట్లుంటుందో ఎవరికి తెలియదు. కానీ ఆ ప్రాణము వర్ణించినట్లు అది దానికి అది it's an eternal, అంటే దానికి చావు మరణాలు లేవు, తిరుపతి అగ్నితోని దహించలేము, ఖడ్గంతో ఛేదించలేము, నీరుతో తడపలేము. ఈ యొక్క శరీరం వదిలి ఈ యొక్క సంస్కారాన్ని తీసుకొని ఇంకొక మళ్ళా జన్మ ఎత్తాం. కాబట్టి మనకు చావు, ఆత్మకు ఎప్పుడైతే చావు లేదో ఈ శరీరం ఎప్పుడైనా జీర్ణించకపోయేదే, బతికి ఎందుకు? ఈ బ్రాహ్మణుల యొక్క ఈ యొక్క విషవాలయముల పట్టి ఎందుకు ఇవన్నీ అనేది దానికి దూరం చేసినాడు. బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా మరి పెరియార్ రామస్వామి.